మన తెలుగు విలేజ్ టీవీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం ఆకెనపల్లి గ్రామంలో ఇక్కడ జిల్లా పరిషత్ హై స్కూల్లో ఆశాజ్యోతి ఫౌండేషన్ వారు ఈ స్కూల్లో పిల్లలందరికీ నోట్బుక్స్, బ్యాగ్స్ అందివ్వడం జరిగింది. ఈ ఫౌండేషన్ వారు ఇప్పుడే కాకుండా గత పది సంవత్సరాలుగా ఇక్కడ మంచిర్యాల జిల్లాలో వివిధ స్కూళ్ళల్లో వారు పిల్లలకి నోట్బుక్స్, బ్యాగ్స్, ఒక సంవత్సరం ఒక సంవత్సరం బట్టలు, ఒక సంవత్సరం షూసు, టై, బెల్టు, ఈ విధంగా రకరకాలుగా పిల్లలకి ఈ సమయంలో తోడుగా ఉంటూ ఈ ఆశాజ్యోతి ఫౌండేషన్ వారు అందివ్వడం జరుగుతుంది. ఈ ఇక్కడ ఆకెనపల్లి స్కూల్లో అందివ్వడం చాలా సంతోషకరమని ఇక్కడ ఉపాధ్యాయులు మరియు పిల్లలు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మనం ఇప్పుడు ఆ వీడియో చూపిస్తాం, చూడండి.
మాకు ఈ అవకాశం కల్పించిన స్కూల్ ప్రధానోపాధ్యాయులు లింగయ్య సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ వీడియోను ప్రారంభిస్తాం, చూడండి. Let's go to video.
మన స్కూల్కి ఆశాజ్యోతి ఫౌండేషన్ వాళ్ళు బుక్స్ అండ్ బ్యాగ్స్ ఇచ్చారు. కానీ ఈ బుక్స్ అండ్ బ్యాగ్స్ మన స్కూల్కి రావడానికి కారణమైనటువంటి మన ప్రధానోపాధ్యాయులు గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అందరూ చెప్పాలి రా. Okay, thank you. Ninth పిల్లలు రండి రా, టెన్త్ అయిపోయింది. Ninth girls girls one by one రండి పిల్లలు, వన్ బై వన్ డిసిషన్ తీసుకోండి.
Line line first line form చేయండి.
లైన్ ఇవ్వండి. అడిగాడు.
తిరుపతి సార్ మీరు పక్కకు పోండి ఇక.
Thank you Tirupati sir. మరి మన పాఠశాల సీనియర్ ఉపాధ్యాయులు రాజమౌళి సారు మరి విద్యార్థులకు మరి బుక్స్ బ్యాగ్ ఇవ్వాల్సిందిగా మరి ఆహ్వానిస్తున్నాం.
అదేవిధంగా మన సోషల్ ఉపాధ్యాయులు శ్రీ రమేష్ గారు కూడా బుక్స్ అండ్ బ్యాగ్ పంపిణీ చేస్తున్నారు. చేయాల్సిందిగా
హిందీ సార్ నెక్స్ట్.
నెక్స్ట్ మరి మీరు.
హిందీ సార్ నేను ఇచ్చేసిన. హిందీ సార్.
అదేవిధంగా మన
తెలుగు మేడం ఏరి?
Thank you చెప్పిరా.
తెలుగు మేడం వెనక పోతాను ఎక్కడ
హిందీ ఉపాధ్యాయులు శ్రీ హరి సాయిబాబా సార్ గారు ఈ బుక్స్ అండ్ నోట్ బ్యాగ్ని పంపిణీ చేస్తున్నారు.
దాక్కున్నారు. అరే ఫాస్ట్ ఇస్తారా మనోడు?
ఓకే మేడం, లతా మేడం గారు కూడా వేదికకి రావాల్సిందిగా.
కమాన్ కమాన్ కమాన్.
లేరా? రాలే.
అరే రారా, ఒకరు పెట్టుండి.
ఓకే మేడం, సురేష్ సార్ మీరు ఇచ్చారా? సరే మీరు కూడా వేయండి. అందరు చేయండి, వరుస చేయండి. ఆ, అందరు కాదు. ఇది ఇదే అన్యాయం మేడం, రాలేదంటారేంటి?
ఇవి తీయరా ఫస్ట్ అయితే ఇవి తీయ.
సార్ మన తెలుగు సారు శ్రీ సురేష్ కుమార్ సార్ కూడా గారు
మేడం
అరే తొందరగా ఇయ్యండిరా.
పిల్లలకి బుక్స్ పంపిణీ చేస్తా ఉన్నారు.
వైట్ అవి
అదేవిధంగా తెలుగు మేడం రమలత మేడం కూడా వచ్చి బుక్ పిల్లలకి బుక్స్ మరియు బ్యాగ్ పంపిణీ చేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా నేను ఇచ్చిన ఇచ్చిన
అరే నువ్వు తీసుకోరా.
ఇవ్వండి మేడం టకటక.
అరే నువ్వు తీసుకున్నావారా?
నెక్స్ట్ క్లాస్ నైన్ తర్వాత బాయ్స్, గర్ల్స్ అయిపోయారు కదా, బాయ్స్ బాయ్స్ రండి వరుస రండి. అదేవిధంగా ఇంకెవరు స్వామి
నైన్త్ వాళ్ళు ఉన్నారు ఇంకా. ఇగో వీళ్ళంతా నైన్త్ వాళ్ళే.
రాలేదు తీసుకుంటారా? Okay okay. Swamy sir, Swamy sir Telugu maths sir, Swamy
white లోపల దండి పో. అరే
Telugu sir వచ్చిండ్రా?
sir ninth పిల్లలకి బుక్స్ అండ్ బ్యాగ్ పంపిణీ చేస్తా ఉన్నారు.
తెలుగు సార్ ఇచ్చిండ్రా?
అదేవిధంగా మన గేమ్స్ మాస్టర్ శ్రీ రాజమోహన్ సార్ గారు కూడా వచ్చేసి బుక్స్ ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇవి లైన్స్ లైన్స్, ఇవన్నీ లైన్సే. ఇంకా
అదేవిధంగా మన క్రాఫ్ట్ టీచర్ శ్రీమతి విజయలక్ష్మి మేడం గారు బుక్స్ అండ్ బ్యాగ్ పంపిణీ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇవి లైన్సే ఉన్నాయి కదా సార్.
టెన్త్ పిల్లలు అరే సుబ్రేత్ నైన్త్.
పైన ప్లేనే ప్లేనే ఉంటుందండి. ఇవి
ఓకే ఓకే.
ఇవన్నీ ఇవి కాదురా, లైన్స్
పిల్లలు విద్యార్థులు చక్కగా వచ్చేసి బుక్స్ తీసుకో గారు విద్యార్థులకి బుక్స్ అండ్ బ్యాగ్స్ పంపిణీ చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఆన్ని పెట్టురా, నేను తీసుకుంటారా.
నైన్త్ క్లాస్ పిల్లలందరూ కూడా వాళ్ళ ముఖాల్లో ఈ ఆశాజ్యోతి ఫౌండేషన్ వారి ఈ యొక్క సేవ కార్యక్రమానికి వాళ్ళు కృతజ్ఞతగా వాళ్ళ ఆనందాన్ని మనం చూస్తున్నాం. విద్యార్థులకు నోట్ బుక్స్ బ్యాగ్ అంటే బాగా ప్రేమ. వాళ్ళకి ఏమి ఇచ్చినా నిండదు, కానీ నోట్ బుక్స్ బ్యాగ్ అంటే వాళ్ళకు ఎంతో సంతృప్తి. అది మనం పిల్లల ముఖాల్లో చూస్తూ ఉన్నాం. ఇంతటి గొప్ప ఆనందానికి, మన విద్యార్థుల ఆనందానికి కారణమైన ఆశాజ్యోతి వారికి పేరు పేరున వాళ్ళ ఫౌండేషన్ మరియు వాళ్ళ ప్రతినిధి అయినటువంటి నందకుమార్ గారు కూడా మరొక మారు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఎయిత్ క్లాస్
Next girls, eighth class girls వెంటనే వచ్చి లైన్ కట్టాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎయిత్ గర్ల్స్, ఎయిత్ గర్ల్స్ అటువైపు. ఎయిత్ పిల్లలు కాగానే నెక్స్ట్ సెవెంత్ పిల్లలు రెడీ ఉండండి. లైన్ ఫామ్ వేయండి
అరే ఏ ఇట్రా సరే అండి రమ్మాను.
వాళ్ళు ఫోటో తీసుకుంటారు బాగా.
ఐదు అయితే ఐదు అయితే
మేడం. మీరు ఇవ్వండి.
రే ఫైవ్ ఫైవ్
సెవెంత్ క్లాస్ గర్ల్స్ వెంటనే వచ్చి లైన్ ఫామ్ చేయాల్సిందిగా.
అరే.
వారి సేవా దృక్పథంతో మనకు అందజేస్తున్నటువంటి ఈ నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమంలో మన సైన్స్ ఉపాధ్యాయుని మేడం శ్రీమతి సుహాసిని గారు కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. విద్యార్థుల్లో ఆనందం చూడాలంటే వాళ్ళకు చాక్లెట్ కాదు, మాకు నోట్బుక్స్ బ్యాగే అన్నారు. అది ఈ ఆనందంకి కారణమైనటువంటి ఆశా జ్యోతి ఫౌండేషన్ వారికి దక్కుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎంతో దూరంలో ఉన్నప్పటికీ కూడా ప్రతి స్కూల్కి వెళ్ళి ప్రతి పాఠశాలలోని విద్యార్థి విద్యార్థులకు ఈ విద్యార్థి పిల్లలు కూడా గర్ల్స్ ముందు మెట్ల మీద నిలబడి
కన్నడ దగ్గర ఉంటుంది అది, ఎక్కడ ఉంటుంది? ఆర్పీ ఫంక్షన్ హాలా?
సిక్స్త్ వాళ్ళు సెవెంత్ వాళ్ళు అయిపోయినాయా? నెక్స్ట్ సిక్స్త్ వాళ్ళు అందరూ బాయ్స్ అందరూ సిక్స్త్ విద్యార్థులు కూడా వెంట వెంటనే వచ్చి మీ మీ bag and books note books తీసుకోవాల్సింది కోరుతున్నాం.
పంపిస్తాను నేను.
Once more, once more, once more, once more.
Welcome పార్టీలో నలుగురికి మనం ఆనర్ చేసుకున్నాము. ఆ రోజు ఇద్దరు టీచర్స్ రాలేదు. ఈ రోజు ఒక సందర్భం కలిసి వచ్చింది. ఈ సందర్భంగా మన తెలుగు సార్ సురేష్ కుమార్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. అమ్మా ఇట్లా చైర్మన్ మేడం కూర్చోండి. గిఫ్ట్ గిఫ్ట్ ఫస్ట్ గిఫ్ట్ ఇవ్వండి. గిటారను ఆ కవర్లు తీసి గిఫ్ట్.
నూతనంగా వచ్చేసినటువంటి మన తెలుగు స్కూల్ అసిస్టెంట్ మిత్రుడు సురేష్ కుమార్ గారు మేము మొన్న చేసిన లేకపోవడం ఈరోజు సందర్భోచితంగా మన ప్రధానోపాధ్యాయులు గారు ఈ వేదికని సందర్భంగా వేదిక వారికి సన్మానం చేస్తున్నారు. సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. చేసినటువంటి తెలుగు ఉపాధ్యాయ తెలుగు స్కూల్ అసిస్టెంట్ శ్రీ సురేష్ కుమార్ గారికి స్వాగతం పలుకుతూ సన్మానం మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు సిబ్బంది చేయడం జరుగుతున్నది. సందర్భంగా స్వాగతం, సుస్వాగతం తెలుగు స్కూల్ అసిస్టెంట్ సురేష్ కుమార్ గారికి. అదేవిధంగా మన పాఠశాలకు చేసినటువంటి మరొక తెలుగు స్కూల్ అసిస్టెంట్ ఉపాధ్యాయుని శ్రీమతి రమాలత మేడం గారు కూడా వేదికనికి రావాల్సిందిగా కోరుతున్నాం.
రమా మేడం గారికి మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ ఉపాధ్యాయ మిత్రులు మరియు ఏవో కమిటీ చైర్మన్ శ్రీ వనిత గారు కూడా అందరూ కూడా సన్ స్వాగత స్వాగత సమా సన్మానం స్వాగత సన్మానం చేస్తున్నాం. మేడం గారికి పాఠశాలకు వచ్చిన సందర్భంగా welcome, సుస్వాగతం, సుస్వాగతం. ఈ పాఠశాలకి నూతనంగా వచ్చేసిన ఉపాధ్యాయ మిత్రులందరికీ మరొక మారు కూడా స్వాగతం. మరియు నూతనంగా వచ్చిన విద్యా ఉపాధ్యాయులు మరియు మేము పాతగా ఉన్నట్టు మేమందరం కలిసి కూడా ఈ పాఠశాల యొక్క అభివృద్ధిలో నిరంతరం కృషి చేస్తూ మేము ఈ పాఠశాలకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు సాధించడానికి మా వంతు కృషి చేస్తామని ఈ విధంగా ఈ సందర్భంగా మన ప్రధానోపాధ్యాయులు గారికి హామీ ఇస్తున్నాం.
ఈ కార్యక్రమాన్ని కొనసాగించండి.
ఫ్రెండ్స్ చూసిరు కదా, ఆశ ఫౌండేషన్ వారు పిల్లలందరికీ నోట్ బుక్స్, బ్యాగ్స్ అందివ్వడం చూసారు కదా. ఈ విధంగా ఆశ ఫౌండేషన్ వారికి స్కూలు యాజమాన్యము మరియు స్టాఫ్ అందరూ thank చెప్పారు. పిల్లలు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఆశ ఫౌండేషన్ వారికి thank చెప్తూ ఒక కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటివి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.